ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఐదు వందల అరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ఈ ఐదు వందల అరవై నామాలు కూడా ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను. అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే కనుక మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి అయితే వస్తుందన్నమాట. అయితే ఇంకా లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఏంటంటే ఎవరైనా వినాలనుకు ఉంటారు కదా ఈ లలితా సహస్రనామ వివరణ అన్నీ కూడాను, వాళ్ళకి సజెషన్లు అయితే యూట్యూబ్ అయితే సజెషన్ అయితే చేస్తుంది అనమాట. మీ అభిప్రాయాలని కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అయితే మనం ఈ రోజున ఐదు వందల అరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఐదు వందల అరవై ఒకటో నామము మృగాక్షి. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మృగాక్షి నమః అని చెప్పాలి. మృగ అంటే లేడీ, అక్షి అంటే కన్నుల వంటి కన్నులు కలది అని అర్థం. మృగం అంటే జంతువు అనే అర్థమే కాకుండా ప్రత్యేకంగా లేడీ అనే అర్థం కూడా ఉంది. లేడీ కన్నులు చైతన్యవంతంగాను, విశాలంగాను, అందంగాను, ఆకర్షణీయంగాను, అమాయకంగాను అంటే మృదుత్వం, ఒక మృదు విధమైన జాగృతి లక్షణంతోనూ ఉంటాయి. ఈ లక్షణాన్ని అమ్మవారి కళ్ళకు ఉంటాయన్నమాట. మృగం అంటే వెతుకుట అనే అర్థం కూడా ఉంది. అక్షి అంటే కన్ను, కన్ను కాబట్టి మృగాక్షి అంటే వెతుకుతూ ఉండే కన్నులు కలది అని అర్థం. ఈ వెతకటానికి ఎన్నో అర్థాలు చెప్పుకోవచ్చును. ఆపదలో ఉన్న తన బిడ్డలైన జీవులను కాపాడటం కోసం వెదికే కళ్ళు అనవచ్చు. తనను పూర్తిగా నమ్మి శరణాగతులై ఆరాధించే భక్తుల్ని వెదికే కళ్ళు కావచ్చు. శిష్టులైన వారిని ఇబ్బంది పెట్టే దుష్టులని వెదికే కళ్ళు కావచ్చు. యావత్ సృష్టిలోను సూక్ష్మాతి సూక్ష్మంగా అంతర్లీనంగా ఉండే సర్వాంతర్యామి అయిన ఈశ్వరుని వెదికే కళ్ళు కావచ్చు. జ్యోతిష్శాస్త్రంలో మకర రాశికి మృగం సంకేతం. మృగంతో సూచించబడే మకర రాశిని అక్షులుగా అంటే కన్నులుగా గలది అని ఈ మృగాక్షి సమాసానికి అర్థం చెప్పుకోవచ్చును. మకర రాశి కన్నుల కన్నులను కన్నులను సూచించే ఆ రాశి ద్వితీయ భావం అవ్వాలి, అంటే ధనస్సు లగ్నం అవ్వాలి. కుండలిని యోగానికి ప్రారంభ చక్రమైన మూలాధారానికి సంబంధించిన మూల నక్షత్రంతోనే ధనువు రాశి ప్రారంభమవుతుంది. ఈ రాశిని లగ్నంగా కలిగినది అమ్మవారు. ఈ ధనురాశి శుభాన్ని, పూర్వపుణ్యాన్ని, ఉపదేశాన్ని, మోక్షాన్ని, దూర ప్ర ప్రయాణాన్ని, జన్మకారక జనన జనక లక్షణాన్ని కూడా సూచిస్తుంది. ఈ లక్షణాన్ని అమ్మవారికి ఉన్నాయి. ఈ లక్షణాలన్నీ కూడా అమ్మవారికి ఉన్నాయి. మృగం పదం మార్గాన్ని కూడా సూచిస్తుంది. కృతి కీర్తన అయినట్లు, స్మృతి స్మార్త అయినట్లు అన్నమాట. మృగాక్షి అంటే మృగాన్ని సూచించే కన్నులు కలది అని అర్థము వస్తుంది. కాబట్టి జీవితంలో ఆచరించవలసిన పద్ధతులను, మార్గాలను, ధ్యేయాలను, ధ్యేయానికి ఎక్కువ పెట్టబడిన బాణంతో ధనురాశి సూచించబడుతుందని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. సూచించే కన్నులు కలది అమ్మవారు అంటే అమ్మవారు అందరికీ మార్గనిర్దేశకురాలన్నమాట. ఆడలేడి కన్నులకు ఉండే లక్షణాలు కల కళ్ళు కలది అని, శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి సృష్టిలోని సర్వాంతర్యామిని వెతుకుతూ ఉండు కళ్ళు కలది అని, పూర్వ పుణ్య శుభ లక్షణాలను సూచించే ధనురాశిని లగ్నంగా కలిగినది అని, సృష్టిలోని జీవులకు జీవిత ధ్యేయాలను సూచించే కన్నులు కలది మార్గదర్శకురాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఇది ఐదు వందల అరవై రెండవ నామం మోహిని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మోహిన్యై నమః అని చెప్పాలి. మోహిని అంటే మోహమును కలిగించినది అని అర్థం. మోహం అంటే భ్రమ. జరగవలసిన సృష్టి కార్యానికి ఊరికే సహకరించమంటే జీవులు సహకరించరు. తమకేదైనా ప్రతిఫలం దక్కితేనే కానీ సృష్టి కార్యానికి జీవులు సహకరించరని దేవునికి తెలుసు. అందువల్ల కామ పరివృత్తి పరితృప్తి ఎగరేసి అంటే పణంగా పెట్టి జీవుల చేత తన సృష్టి కార్యాన్ని జరుపుకుంటూ ఉంటున్నారు. సృష్టి కార్యనిర్వహణలో కలిగే కామ పరితృప్తిని మోహము అనవచ్చును. అలాగే ఆకలికి రుచి మొహం తెలియదు. అంటే ఏ పనిని మన చేత చేయించుకోవాలన్నా లంచంగా లేదా ఎరగా ఏదో పెట్టినట్లు అనిపించే చేయడాన్ని మోహ పెట్టడం అంటారు. ఇలా మోహ పెట్టి తన పని చేయించుకునేది అమ్మవారు కా కాబట్టి అమ్మవారు మోహిని అయింది. గడ్డి యొక్క రసాయన శాస్త్రం తెలిస్తే గొడ్డు దాన్ని తినకపోవచ్చు. అందుకని ఆ గడ్డిని చూడగానే నచ్చి తినేయాలన్న ఆకర్షణ గడ్డిలో గొడుగుకు గొడ్డుకు కనబడేలా చేస్తుంది అమ్మవారు. తవుడు కుడి చేతి కూడా అలాంటివే, కుడితి తవుడు కుడితి కూడా అలాంటివే. గడ్డి యొక్క రసాయన శాస్త్రం తెలిస్తే గొడ్డు దాన్ని తినకపోవచ్చు. అందుకని ఆ గడ్డిని చూడగానే నచ్చి తినేయాలన్న ఆకర్షణ గడ్డిలో గొడ్డుకు కనబడేలా చేస్తుంది అమ్మవారు. తవుడు కుడితి కూడా అలాంటివే. మనం వాటిని తినమన్నా తినం, త్రాగమన్నా త్రాగం. మనం తినాల్సి వాటి మీదే మనకు మోహం కలుగజేస్తుంది. ఈ మోహం అవధులు దాటితే వ్యామోహానికి దారితీస్తుంది. అప్పుడు తినవలసినవి మితిమీరి తినడం, త్రాగవలసినవి మితిమీరి త్రాగడం, అవసరం అవకరమైన రుచులతో వాటిని రకరకాలుగా భ్రష్టు పట్టించడం చేస్తాం. అవధులు వాటి అలా ప్రవర్తించడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటూ ఉన్నాం. కమలాక్షి నిషేవిత అనే నామంలో చెప్పినట్లు అమృతాన్ని దేవదానవులకు పం పంచడానికి విష్ణుమూర్తి జగన్మోహిని రూపాన్ని దాల్చాడు కదా. ఆ రూపం దానవులను విపరీతమైన మోహంలో పడేసింది. తత్ఫలితంగా అమృతం అమరుల పాలైంది. మోహనం అంటే ఏదో మనకు దక్కుతుందని మనల్ని భ్రమపెట్టడం కాబట్టి మోహనం అంటే మాయ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మోహానికి బీజాక్షరం మాయ, బీజమైన హ్రీం అవుతుంది. ఈ హ్రీంలో హకార రకార ఇరింకారాలు ఇవి వరుసగా నిశ్వాసాన్ని, నాదాన్ని, శక్తిని సూచిస్తాయి. ప్రకృతిలో ఉండే శోభ, వైభవం, ఉత్తేజ ఉత్సాహాలను కలుగజేస్తే మోహ వ్యామోహాలు ఉద్వేగ ఉద్రేకాలను కలుగజేస్తాయి. ఈశ్వరుడు జగత్తంతా నిండి ఉన్నప్పటికీ ఈశావాస్యమిదం సర్వం ఈశావో ఈశావాస్యోపనిషత్తులో చెప్తున్నారు. ఈశ్వరుడు ఆ ఈశ్వరుడు కనబడకుండా పంచభూతాలే కనబడేట్టు చేయడం కూడా అమ్మవారి మోహన ప్రక్రియ కిందకే వస్తుంది. మోహమును కలుగచేయునది అని ఈ నామానికి అర్థం. తర్వాత ఐదు వందల అరవై మూడవ నామము ముఖ్య. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ముఖ్యాయై నమః అని చెప్పాలి. ముఖ్య అంటే ముఖ్యమైనది, ముఖ సంబంధమైన వాగ్దేవి అని. అగ్రగణ్యానామము ఎలాంటిదో ఈ నామం కూడా అలాంటి అర్థం గల నామమే. ముఖ్యంగా ముఖం నుండి పనిచేస్తుంది కాబట్టి అమ్మవారు ముఖ్య. ప్రధానంగా అమ్మవారు వాగ్దేవి. వాక్ ప్రపంచానికి ఎలా ప్రథమురాలో ముఖ్యమో భౌతిక ప్రపంచానికి కూడా అలాగే ముఖ్యమైంది. భౌతిక లోకానికి ముందు వెలుగు కోసం దానికి ముందు నాదలోకం ఉంటాయి. నాదంలోంచి యత్ ప్రప యావత్ ప్రపంచం ఉద్భవించింది కాబట్టి ఆ నా ఆ నాదము ముఖం నుండి వ్యక్తమయ్యేది కాబట్టి అమ్మవారు వాగ్దేవత. కాబట్టి అమ్మవారికి ముఖ్య అనే నామము బిరుదు నామంగా వచ్చింది. అయితే ముఖ్యురాలు అని, ముఖ సంబంధమైన వాగ్దేవి, ముఖ సంబంధమైన అంటే వాగ్దేవి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది ఐదు వందల అరవై నాలుగు నామము మృడాన్ని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మృడాన్యై నమః అని చెప్పాలి. మృడు అంటే శివుడు, శివుడు అని అర్థం. మనము చెప్పుకున్నాం కదా, రెండు వందల పదకొండవ నామం అయిన మురడప్రియ నామ వివరణ ఇక్కడ మళ్ళీ చెప్పుకోవచ్చు. ఏంటంటే మృత్యువుకు పైన ఎరుగున్నవాడు కాబట్టి శివుణ్ణి మురుడు అన్నారు. భౌతిక ప్రపంచం అంతా తనలోనికి లీనమైపోయి దానికి అతీతంగా సాక్షిభూతం సాక్షిభూతుడిగా పైన ఉన్నవాడు కాబట్టి సదాశివుణ్ణి మురుడు అంటారు. ఈ మురుడిని ఇల్లాలు కాబట్టి అమ్మవారిని మృడాని అన్నారు. మురుడిని పత్ని అని నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల అరవై ఐదో నామము మిత్రరూపిణి. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మిత్రరూపిణి నమః అని చెప్పాలి. మిత్ర అంటే మిత్రుని, రూపిణి అంటే రూపముగాను ఉండునది అని అర్థం. తూర్పును ఉదయిస్తూ ఉండే సూర్యుడిని మిత్రుడు అంటారు. మితి అంటే కొలత అని అర్థం. కొలతలకు సంబంధించిన మీటర్ అన్న ఆంగ్ల పదం కూడా మిత్రపదం నుండి వచ్చి ఉండాలి. మిత్రుడు మనలోని కొలతలకు సంబంధించిన ప్రజ్ఞ. సాధారణంగా సూర్యోదయంతోనే ప్రతిరోజు కాలాన్ని లెక్కించడం ప్రారంభిస్తాం. తర్వాత అన్ని కార్యక్రమాలు, సన్నివేశాలు, సంఘటనలు ఈ కాలాన్ని అనుసరించి జరుగుతాయి. అందుకే ఉదయ సూర్యుడిని మిత్రుడు అన్నారు. అమ్మవారు భూమండల మధ్యస్థ ఉద్యద్భాను సహస్రావ. ఒకేసారి ఒకే సమయంలో ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతికి సమానమైన కాంతితో విరాజిల్లుతూ విరాజిల్లునది కాబట్టి అమ్మవారిని మిత్రరూపిణి అనడం సమంజసమే. మనకు సహాయపడే వారిని, మేలు కోరేవారిని ఉపకారాలని శ్రేయో శ్రేయోభిలాషులని అంటాం. ఈ రెండు చేయడమే కాక మన మనసులో మనసు కలిసి మనకు సన్నిహితులుగా ఉండి మసలే వారిని స్నేహితులు అంటాం. స్నేహితులనే మిత్రులని కూడా అంటారు. మన జీవితంలో ఇలా మనకు తారసపడే వారి మిత్రుల రూపంలో అమ్మవారు మనలను ఒక కంట కనిపెడుతూ తప్పుగా పోతుంటే సరిదిద్దుతూ కాపాడుతూ ఆదుకుంటూ కష్ట సుఖాలను ఆనందాన్ని పంచుకుంటూ ఉంటుంది. కాబట్టి అమ్మవారు మిత్రరూపిణి అవుతుంది. అంటే మేలు కోరేవాడిలో మేలు కోరేది అమ్మవారు అన్నమాట. సర్వలోకాలకు తన వెలుగుల శక్తిని వెదజల్లి జీవనకారకుడయ్యేవాడు కాబట్టి సూర్యుడిని లోకబాంధవుడని కూడా అంటారు. సూర్యునికి ఈ వెలుగుల శక్తిని ఇచ్చేది అమ్మవారి కుడికంటి కనికరమే కాబట్టి అమ్మవారి కుడి కన్ను సూర్యుడు, అమ్మవారే ఆ మిత్రరూపిణి. మిత్రుడన పిలువబడే మిత్రుడని పిలువబడే ఉదయ సూర్యుని రూపంగా ఉన్నది అని, సూర్య సూర్యుని ఉదయ సూర్యుని వలె అరుణకాంతులు విరజుమ్ము రూపము కలది అని, మిత్రులుగా జీవులతో సాన్నిహిత్య రూపము కలది అని, సర్వలోక బాంధవుని తన కంటి రూపముగా కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది ఐదు వందల అరవై ఆరు నామము నిత్యతృప్త.
ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్య తృప్తాయే నమః అని చెప్పాలి. నిత్య అంటే ఎల్లప్పుడూ, తృప్త అంటే సంతుష్టిని కలిగి ఉండినది అని అర్థం. ఏ ఒక్కటి లేకపోతే ఎన్ని ఉన్నా జీవి సుఖంగా ఆనందంగా ఉండలేడో దాన్ని తృప్తి అనవచ్చు. ఎన్నో వంటకాలతో మృష్టాన్న భోజనం చేసినా ఇంకా ఏదో ఉంటే బాగుంటుందనుకునే అసంతృప్తి పరుడికి ఆనందంగా ఉండే అవకాశం లేదు. ఎన్ని ఉన్నా ఎంత చేసినా ముఖం లేవదు. ఏమీ లేకపోయినా పచ్చడి మెతుకులు తృప్తిగా తినేవాడికి ఆ ఆనందం దొరుకుతుంది. ఇచ్చిన దాన్ని, వచ్చిన దాన్ని, ఉన్నదాన్ని స్వీకరించడా స్వీకరించడాన్ని స్వీకరించడా స్వీకరించేవాడికి ఆనందం ఉంటుంది. వాటికి పడిన తృప్తిని బట్టి వాడికి ఆనందము వస్తుంది. అందుకే భగవద్గీతలో యదృచ్ఛాలాభ సంతుష్టో అన్నాడు గీతాచార్యుడు. ఇటువంటి తృప్తిలో ఎల్లవెళలా ఉండేది అమ్మవారు. ప్రపంచంలో ఏం జరిగినా ఎలా జరిగినా తృప్తిగానే ఉంటుంది. సాధకులైన వారు కూడా ఈ గుణం అలవర్చుకోవాలి. త్రికరణ శుద్ధితో ప్రయత్నం చేసి తత్ఫలితంగా వచ్చిన ప్రతిఫలాన్ని తృప్తిగా స్వీకరించాలి అని ఈ నామం సూచిస్తుంది. నిత్యము ఎక్కడ ఎక్కడో అక్కడ ఎవరో ఒకరు ఏదో విధంగా అమ్మవారిని ఆరాధిస్తూనే ఉంటారు, అర్చిస్తూనే ఉంటారు, అర్పిస్తూనే ఉంటారు. కాబట్టి ఆవిడ నిత్యతృప్త. అయితే వెంకటేశ్వరం చూడండి, నిత్య బలి కొడుకు అన్నట్లు అనమాట. నిత్య సంతుష్టి స్వభావం కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నామం ఐదు వందల అరవై ఏడు నామం భక్త నిధి. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భక్త నిధయే నమః అని చెప్పాలి. భక్త అంటే భక్తులకు, నిధి అంటే పెన్నిధి లేదా గని లేదా ఆశ్రయ ఆశ్రయస్థానం అని అర్థం. ఎన్నటికీ తరగని, మార్పు చెందని, నశించని దాన్ని నిధి అంటారు. భక్తులకు ఎన్నో రకాల ఆశ ఆశలు, ఆశయాలు, అవసరాలు, ఆదర్శాలు, కోరికలు, ధ్యేయాలు ఉంటాయి. వీటన్నింటినీ భక్తులకు అమ్మవారు తీరుగా తీర్చగల సకలైశ్వర్య నిధి. అందుకని అమ్మవారు వారి పట్ల నిధి అని చెప్పుకోవాలి. భక్తులకు నిధి వంటిది అని నామానికి అర్థం అన్నమాట. తర్వాత నామం ఐదు వందల అరవై ఎనిమిది నామము నియంత్రి. ఇది మూడు అక్షర నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నియంత్రై నమః అని చెప్పాలి. నియంత్రి అంటే నియమించున్నది అని అర్థం. నియంత అనే పుంలింగ శబ్దానికి నియంత్రి అనేది స్త్రీలింగ శబ్దం అవుతుంది. ఎంత అంటే నియమించువాడు అని, నియంత అంటే నియమించువాడు అనే అర్థాలు. యంత్ర అన్న నియంత అన్న ఆంగ్లంలో మనము చెప్పుకోవచ్చు, కంట్రోలర్, రెగ్యులర్ అని అర్థంగా చెప్పుకోవాలి. కానీ డైరెక్ట్గా అని చెప్పకూడదు. నియంత్రణ అంటే స్టీరింగ్ అని కూడా ఆంగ్లంలో అర్థం చెప్పుకోవచ్చు. వీటన్నింటిని నియమించే అధికారం కేవలం ఉన్నతోన్నత స్థితిలో ఉన్న అధికారికే ఉంటుంది. గ్రహతారక కాలంలో ఉండే సమస్త విశ్వానికి అధిక నాయకురాలు, అధిష్టాత్రి కాబట్టి అమ్మవారు అన్నింటినీ నియంత్రణ చేయగలదు. ఏదో అవ్వకూడదో, ఎలా అవ్వకూడదు అంటే ఏది అవ్వకూడదో, ఎలా అవ్వకూడదో, ఎలా అవ్వకుండా ఉండే ఉండేటట్లుగాను, ఎలా ఉండాలో అలా ఉండే విధంగాను నియంత్రణ చేస్తుంది అమ్మవారు. నైపు నైపుణ్యంతో చేసే ఈ నియంత్రణ వల్లనే గ్రహతారకుడు లేవి వాటి మధ్య ని నిత్య గహన గహ గమనాల్లో మార్పులు రాకుండా సృష్ట్యాది నుండి ఇప్పటి వరకు తిరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎప్పటికైనా తిరుగుతాయి కూడా, మరి ఎప్పటికైనా తిరుగుతాయి కూడా. పదార్థ ధర్మాలు లక్షణాలు మారడం లేదు. తత్ఫలితంగా జగత్తు ఎలా ఉండాలో అలా ఉండి, ఎలా ఉండకూడదు అలా ఉండకుండా ఉంటుంది. సర్వమును నియమించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది ఐదు వందల అరవై తొమ్మిది నామము నిఖిలేశ్వరి. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిఖిలేశ్వరి అయిన నమః అని చెప్పాలి. నిఖిల అంటే సమస్తమునకు, ఈశ్వరి అంటే అధినాయకురాలు, నిఖిలము అంటే సమస్తం అని అర్థం కా అర్థం కాబట్టి నిఖిలేశ్వరి అంటే సమస్తానికి అధికారిణి అని అర్థం చెప్పుకోవాలి. ఇంతకు మనము నామం చెప్పుకున్న నియంత్రణ అయితే ఈ నామము నిఖిలేశ్వరి, ఈ రెండు నామాలు ఒకదానితో ఒకటి సంబంధం కలిగినవే. నిఖిలేశ్వరి అయితే కానీ నియంత్రి కాలేదు. అమ్మవారు యావ సృష్టి స్వరూపిణి అయినప్పుడు నిఖిలేశ్వరి ఎందుకు కాదు? సమస్తమునకు ఈశ్వరి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది ఐదు వందల డెబ్భయో నామము మైత్రాదివాసనాలభ్య. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు మైత్రాది వాసనాలభ్య ఏ నమః అని చెప్పాలి. మైత్రి అంటే స్నేహము, ఆది అంటే మొదలైన, వాసన అంటే సంస్కార బీజముల ద్వారా లభ్య పొందబడినది అని అర్థం. మైత్రి అంటే కరుణ, మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే సంసార బీజాలకు మైత్రాది వాసన చతుష్టయం అంటారు. వీటిని గురించి భగవద్గీతలో గీతాచార్యుడు అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ అన్నాడు. సర్వజీవుల సర్వజీవుల యందు ద్వేషం లేకుండా ఉండి ఈ మైత్రాది వాసన చతుష్టయం యోగ సాధనానికి ఉండాలని దీని అర్థం. సఖ్యభావం మైత్రిని, దయాదాక్షిణ్య స్వభావం కరుణను, పుణ్యపురుష సాంగత్యము, ముదిత లక్షణాన్ని, దుష్టుల పట్ల ఉదాసీన వైఖరిని, ఉపేక్షను సూచిస్తాయి. ఇదే విషయం యోగ సూత్రాల్లో కూడా చెప్పబడింది. అమ్మవారు కూడా వాసనాచతుష్టయం గల వారికే సులభంగా ప్రసన్నురాలవుతుంది. ఈ మైత్రాది నాలుగు గుణాలు వాసనలు అంటారు. వాసనలు అంటే మనతో కలిసిపోయి ఉండేవి కావు, కానీ అంటనివి కావు, ఉండేవి కానీ అంటనివి కావు. మనసులో వీటిని గురించిన వివరాలు విడిగా ఉంటే అవి అంటనివిగా ఉన్నట్లు లెక్క కానీ వాసనలుగా ఉన్నట్లు లెక్క కాదు. మనసులో కలిసిపోయి ఉంటేనే అవి వాసనలు అవుతాయి. ఉదాహరణకి ఒక చెప్పుకుందాము. మంచుగడ్డ మీద సిరా పడితే మంచుకు సిరా అంటి ఉంటుంది. నీళ్ళలో కరిగిస్తే సిరా రంగు మంచుగడ్డ నుండి వేరైపోతుంది. కానీ సిరా నీళ్లతోనే మంచుగడ్డ తయారైతే కడిగినా తుడిచినా ఆ సిరా రంగు మంచుగడ్డ నుండి వేరైపోదు. ఇలా ఉండే లక్షణాన్ని వాసనా లక్షణము అంటారు. పొట్ల తాలూకు ఈ లక్షణాన్ని సూక్ష్మంగా పొట్ల విత్తనంలో వాసనా రూపంలో ఉంటాయి. అలాగే ఇతర విత్తనాల్లో వాటి వాటి లక్షణతత్వాన్ని వాసనా రూపంలో ఉంటాయి. అలాగే ప్రతి జీవులు ఆయా జీవ లక్షణాలు వాసనలుగా ఉంటాయి. ఈ వాసనా సంస్కారాల గురించే రఘువంశ మహాకావ్యంలో మహాకాళిదాసు ప్రథమ సర్గంలోని ఇరవై శ్లోకంలో ఫలానుమేయాః ప్రారంభాః సంస్కారాః ప్రాక్తనా ఇవ అన్నాడు. ఇచ్చిన ప్రతిఫలాలను బట్టి వాటి ఉనికిని గుర్తించే విధంగానే మనసులో వాసనా సంస్కారాలు ఉంటాయి కానీ అవి బాహ్యంగా ఉన్నట్లు కనబడవు, తెలియవు అని శ్లోకభావం. ఈ మైత్రాది వాసన విశిష్టాయాన్నే వైష్ణవంలో కళ్యాణ గుణ అన్నారు. శాక్తేయంలో ఉత్సాహశక్తులని సిద్ధులని అంటారు. ప్రభుశక్తి, మంత్రశక్తి, ఉత్సాహశక్తి ఈ మూడింటిని శక్తిత్రయము అంటారు. ఈ శక్తులేగాక మళ్ళీ వేరుగా సిద్ధులు సిద్ధులు అంటారు. వీరిలో వెయ్యి మంది సైన్యం అయితే ముప్పై మూడు మంది సేనా నాయకులు లాంటి వాళ్ళు ఉంటారు. ఈ ముప్పై మూడు సేనా నాయకుల్ని సిద్ధులు అంటారు. సాంఖ్య సాంఖ్యంలో వీళ్ళని ముప్పై మూడు కోట్ల దేవతలుగా చెప్తారు. ఈ ముప్పై మూడు సిద్ధుల్లో మిత్రుడు కూడా ఒకడు. మొత్తం మీద వీళ్ళందరూ కలిసి వెయ్యి ముప్పై మూడు మంది ఉంటారు. అయితే త్రయ త్రింశ సహస్రాన్ని మిత్రుని భార్యను మైత్రి అని, జైత్రుని భార్యను జైత్రి అని, చైత్రుని భార్యను చైత్రి అని సంకేతిస్తారు. ఇలా ఈ సంకేతనామాలతోనే ఈ వాసనను అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని కాశ్మీర తంత్రంలో ఇంకా విపులంగా చెప్పబడ్డాయన్నమాట. మైత్రి మొదలైన వాసనా చతుష్టయము గలవారిచ్చే పొందబడినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. మొత్తం మీద మనము ఐదు వందల డెబ్బై నామాలకి అర్థమైతే విని ఉన్నాం కదా. తర్వాత ఐదు వందల డెబ్బై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.